హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ well wisher Karunakar Sandaragiri. I'm a civil engineer. ఈ వీడియోలో మనం బిల్డింగ్ ప్లాన్ కోసము ఇంజనీర్ అవసరమా అనే దాని గురించి తెలుసుకుందాం. సో బిల్డింగ్ ప్లాన్ కోసము హండ్రెడ్ పర్సెంట్ ఇంజనీర్ అవసరమండి. ఎందుకంటే తెలిసి తెలియని జ్ఞానంతో ఓన్గా ప్లాన్ చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టైంలో చాలా మిస్టేక్ జరిగి డబల్ డబల్ వర్క్ జరగడం వలన మనం చాలా నష్టపోతామండి. కాబట్టి ఎవ్వరు చేసే పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. సో మంచి అనుభవం కలిగిన ఇంజనీర్ని మన ల్యాండ్ డాక్యుమెంట్ తీసుకెళ్ళి సంప్రదించి ప్లాన్ అదేవిధంగా సైట్ ఎగ్జిక్యూషన్ కూడా చేయమని మన రిక్వైర్మెంట్స్ని చెప్పాలండి. సో దాని వలన మనకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మంచి ప్లాన్ అదేవిధంగా సైట్ ఎగ్జిక్యూషన్ ఇంజనీర్ చేయడం వలన ఎలాంటి మిస్టేక్ జరగకుండా, డబల్ డబల్ వర్క్ జరగకుండా, మనం ఎలాంటి మనీ కానీ టైం కానీ లాస్ అవ్వకుండా ఉంటాం. కాబట్టి మీకు మంచి ప్లాన్ అదేవిధంగా సైట్ ఎగ్జిక్యూషన్ చేయడానికి మమ్మల్ని సంప్రదించగలరు.